అనే ప్రయత్నంలో ఉన్నాం అనమాట. అందుకని కోరిక పక్కన పెట్టి ఏం జరుగుతుందో దాన్ని యాక్సెప్ట్ చేసుకుంటూ.
అంటే ముందు ముందు ఈ డిసిషన్ ముందు నుంచి లేదు, రెండు మూడు ముట్టికాయల పడి బుద్ధి వచ్చిన తర్వాత ఈ డిసిషన్కి వచ్చాం.
ఎస్,
ఇప్పుడు ఇంతవరకు ఎవ్వరు అడగని, నాకు నిజంగా ఒక కోర్ నుంచి అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీకు ఒకరి పట్ల ఒకరికి attachment ఉందా?
అడగండి.
ఇది మళ్ళీ బంధం అవుతుంది, ప్రాబ్లం అవుతుంది ఏమో అని అడుగుతుంది.
ఇదే మదర్ సాక్షిగా బంగారం నాకు
నేను ఎందుకు మళ్ళీ అడగనివ్వండి, నన్ను జనాలు తిట్టినా సరే. ఇప్పుడు హఠాత్తుగా ఒకరు మాయమైపోయారు అనుకో, రెండో వాళ్ళ పరిస్థితి ఏంది అన్నది ఏమైనా ఆలోచించారా ఎప్పుడైనా? లేదా
డెఫినెట్గా
డెఫినెట్గా
ఇది బంధం లేకుండా ఈ సంబంధాన్ని ఆస్వాదిస్తున్నారా?
2-3 సంవత్సరాలు మేము 2-3 సంవత్సరాల నుంచి మాకు అన్నింటిలో కంటే కూడా రియల్ అంటే కరెక్ట్ నాకు చాలా అర్థమైంది.
నా ప్రశ్న రిలవెంటే కదా, అంటే వెరీ ఇంపార్టెంట్.
ఎందుకంటే వాడిని మా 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 ఇద్దరు ప్రేమ చూస్తుంటే, అంటే వైఫ్కి మాకు ఒక రిలేషన్ ఉంటుంది, పిల్లలకు ఉంటుంది కదా, వాళ్ళని మించిన రిలేషన్ అయిపోయింది. అంటే కళ్ళు తెరిస్తే ఎదురు ఉండటం, కళ్ళు తెరిస్తే ఒకే పని, కళ్ళు తెరిస్తే ఒకే తింటాం, కళ్ళు తెరిస్తే ఒకటే మాట్లాడటం.
మాది
ఏమైపోయిందంటే ఏమిటి ఈ రిలేషన్స్ వాడే
అసలు ఈ ప్రాబ్లం ఏంటంటే పార్క్లో మేమిద్దరం సైలెన్స్గా నడవాలని ఆపోజిట్ అప్పుడు నడుపుతుంటాం. ఎదురు చూడాలంత ఎక్కడా మీ తమ్ముడు ఏం గొడవలు పడ్డారేంటి,
తమ్ముడు ఏమైంది, తిట్టుకున్నారా కొట్టుకున్నారా, కాదే ఇద్దరు దూరంగా నడుద్దాం, ఆ రిలేషన్ కొంచెం దూరం పెంచుదాం కాదు.
మేము విడిపోయినా వాళ్ళు విడిపోయినా ఇట్లా పడుతూ
అదే నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉంటా. ఒరే భార్యాభర్తలు బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకరు ముందర వెనకాల పోతారా. నేనేదో పెద్ద మేము ఆదర్శము గీదర్శము అనేది ఏం కాదు. శంకరాభరణము సినిమాలో దొరకున్న ఇటువంటి సేవ అని ఆయన చనిపోతే ఆమె మంజు బార్ కూడా వచ్చి అట్లా అట్లా ఎవరు ఉండరా, మళ్ళీ ప్రిపేర్ కాంటారా ముందుగానే, ఎవరెవరు ముందర పోతారు,
సినిమా
కట్టనగానే లేచిపోతారు, అది సినిమా కాబట్టి.
ఇదా
ఎవరెవరు ముందర వెనకాల పోతారు, దానికి ప్రిపేర్ కావాలా.
అవును,
లేకపోతే రేపు నేను చచ్చిపోయినా భర్త చనిపోతానే భార్య కూడా చనిపోయింది, దూకేసింది ఏదో, ఎందుకురా నాయన అట్లా
అది కామన్ కదా.
ఆ సీన్లో
అంటే ఆ న్యూస్ అంతా స్ప్రెడ్ చేసి భర్త తర్వాత ఆమె వాటెవర్ సతీకాలంలో చేసిందనో దూకేసిందనో బావిలో దూకేసిందనో తట్టుకోలేకపోయింది, ప్రాణమిత్రులు ఇద్దరూ వెళ్ళిపోయినారు అని పెడతా ఉంటారు. చచ్చిపోయినాడు అంటే అర్థమేమి, ఎవరో ఆ ప్రాణమిత్రుడు చచ్చిపోయినాడు, భార్య చనిపోయింది, భర్త చనిపోయినాడు. ఉన్నంతలో నీ మీద ఆధారపడిన వాళ్ళు లేదా చెట్లో ఆ కుక్క ఆ పిల్లో ఉంటుంది కదా నీ మీద ఆధారపడి, ఇంకా వాటికైతే ఏం కావాలా, నువ్వెందుకు చచ్చిపోవాలా వాటితో పాటే. దాని నుంచి బయట వచ్చి ఇంకా ఉండేదాన్ని చూసుకునేట్టుగా మెంటల్ ప్రిపేర్ చేయాలి, అంతేగాని
ఇది పాయింట్.
అబ్బాబ్బా ఎక్సలెంట్.
అసలు ఆధారపడకుండా పక్కవాడిని సొంతంగా నిలబడడానికి అంటే ఇది ఎట్లుంటుంది అంటే,
అంటే నిన్నే గురుగారు, నిన్నే మాకు మా కూతురు ఫ్రెండు, ఆయన ఫాదర్ ఎక్కడో బెంగళూరులోనో ఎక్కడో రియల్ ఎస్టేట్ చేస్తే సడన్గా ఆయన హార్ట్ ప్రాబ్లం చనిపోయారు.
ప్రిపేర్ చేయాలా.
ఇద్దరు ఆడపిల్లలు, మ్యారేజ్కి వచ్చే సిచ్యువేషన్స్లో మా ఆయన చచ్చిపోయాడు, దిగులు ఆయన చచ్చిపోయింది,
అబ్బా చూస్తున్నా
సూసైడ్ చేసుకోండి
సూసైడ్ చేసుకో.
చూడు ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్పడంలే,
మొత్తం మొత్తం మొత్తం.
అట్ట కాదు, సైడ్ పట్టుకోవాలి
ఎంతమందో ఇట్లా అయిపోయినారు.
చూడు అంటే అసలు ఏంటి ఒక్క మాల పిల్లల
ఎందుకు
ఈయన ఉంది, ఈయన దగ్గర ఆయన దగ్గర పట్టుకో.
జీవితాలు ఏంటి?
ఇప్పుడు ఆయన అడిగిన దానికి అదే డిఫరెన్స్ కూడా చెప్తాడు. మీ ఇద్దరు అటాచ్మెంట్లో ఉండిన రోజులు ఉంటారు, తర్వాత ఎవరి బాధ్యతలు, ఎవరి హ్యాపీనెస్, ఎవరి జర్నీ వాళ్ళదే జరగాల్సిందే.
మాకు ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మా బెదర్కి ఒక ఎక్స్పెరిమెంట్ ఉంది. మేము కాశ్మీర్ వెళ్ళారు మా బెదరు.
నేను పట్టుకుంటా.
నేను కాశ్మీర్ వెళ్ళా, కాశ్మీర్ వెళ్ళి కూర్చొని
కాశ్మీర్ మీ ఇద్దరు ఒక 1 వీక్ అక్కడ
ఎడారిలో కూర్చున్నాను, ధ్యానం చేస్తానికి వెళ్ళాం గురుగారు.
ఒకసారి కూర్చొని, ఎందుకంటే ఇద్దరిద్దరు సపరేట్గా వెళ్ళిపోయాం.
వెళ్ళబోయే ముందు ఒక అతను వచ్చి అక్కడ హిందీలో అన్నాడు, ఇక్కడ ఎలుగుబంట్లు ఉన్నాయి, మీరు లోపలికి వెళ్ళొద్దు, డేంజర్ అన్నాడు. చిన్న సైకిల్ వాడు మైండ్లో పెట్టేశాడు.
పెట్టేసినాడు విత్తనం.
ఇతనేసాడు, మేము ఇద్దరు సపరేట్ వెళ్ళిపోయాడు, గుహల్లో కూర్చున్నాం ధ్యానం చేసుకుంటున్నాం.
గుహలో కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నాం. చేసేటప్పుడు నాకు అలా ధ్యానం చేస్తే కళ్ళు మూసేటప్పుడు ఒక ఎలుగుబంటి వచ్చి వాడిని తినేసినట్టు ఫీల్ వచ్చేసింది.
అబ్బో, ఇంత ఆలోచన మహా
వాడు వాడు పెద్ద
వచ్చింది.
బ్రహ్మాండం అయిపోయింది.
గుండ్రాయి చేశాడు.
అప్పుడు వచ్చేటప్పటికి ఇక తెలియని ఫీలింగ్, అలా ఫీలింగ్ ఫీల్ ఫీల్ అయ్యి కొంచెంసేపటికి వాడు పిలుస్తున్నాడు రాలా, వాడు కొంచెం ఏదో అడు బాగుంది అడు బాగుంది అని లోపలికి వెళ్ళాడు. నీ వాడు కూర్చుంటానన్నాక కనిపించలా. ఇంకా టెన్షన్ స్టార్ట్ అయ్యింది. కొంచెం సేపటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నా లోపల వచ్చేసింది అన్నట్టు, ఓహో ఇది కూడా చాలా డేంజర్గా ఉంది, అంటే మనం ఎంత ప్రేమగా ఉండటం కూడా డేంజరేను.
నేను అందుకే ఈ ప్రశ్న అడిగింది.
అక్కడ ఎప్పుడైతే
అంటే నేను
అక్కడి నుంచి
అక్కడ నుంచి ఇక మనసుల్లో మేము కలిసి ఉంటాం జనానికే కానీ మా ఇద్దరిలో ఒకే కలక అనేది లేదు మా ఇద్దరు.
లేదు మొత్తం ఆపోజిట్ నడుస్తున్నాము.
ఇది కదా అత్యున్నతమైన ఆధ్యాత్మిక స్థితికి ఇది ఒక సంకేతం.
మాట్లాడండి. క్వశ్చన్ బెదరతో క్వశ్చన్ అడుగుతున్నాడు,
నాకు క్వశ్చన్, ఇప్పుడు ఈయన లేకపోతే మీరు అసంపూర్ణంగా అనిపిస్తారా?
ఇప్పుడే చెప్పేసిన అలాంటిది ఏం లేదని.
ఆహా, కాదు, ఆగండి.
అడుగుతాడు తమ్ముడు అడుగుతా.
మీకు అట్లా అనిపిస్తుందా? ఆయన లేకపోతే నేను కంప్లీట్ కాదు, నాకు చెయ్యి లేదన్నట్టు, లేకపోతే కాలు లేదన్నట్టు, ఒక అవిటి వాడే అన్నట్టు ఫీలింగ్ వస్తుందా?
నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు నిజంగా నువ్వు తమ్ముడు మాట నిజంగా మాట్లాడాలంటే, ఇంతకుముందు మీ ఇద్దరే ఒక రకంగా ఉండాలి, ఇద్దరు అట్లా జీవితం ఎట్లా ఉండాలి అని అంటున్నారు. అది నిజం అనుకొని మేము కూడా అట్లా అనుకున్నాం.
శానాలు
అనుకొని వాడు ఏదన్నా కొంచెం ఒకరోజు షూటింగ్ ఏదో వేరే షూటింగ్ వెళ్ళినప్పుడు, నేను మొన్న వేరే వెళ్ళినప్పుడు వాడు అసలు పని చేయటం మానేసి ఏదో పిచ్చోళ్ళగా అట్లా తిరుగుతున్నాడు, ఏంటంటే వాడు మెత్తకు తిరుగుతున్నాడు, వాడు తమ్ముడు లేడని బాధతో తిరుగుతున్నాడు అని అనిపించింది.
అదేం కాదు.
అదేం కాదు, ఇప్పుడు కొంచెం కొంచెంగా ఏమైందంటే దాన్ని నిజం అనుకున్నాం మేము కూడా, ఇది నిజమే కావాలనుకున్నాం.
ఇది మొత్తం మెసేజ్ ప్రపంచానికే.
ఇది నేను ఒక మాట చెప్పనా
ఎస్, ఎందుకనంటే
ఎందుకంటే
ప్రసాద్ గారు? ఒక మాట చెప్తా, ఒక్క మాట.
చెప్పండి
నేను ఇక్కడికి వచ్చింది ఓన్లీ ఒక్క ప్రశ్న అడగడానికి.
శ్రీను, సౌండ్ తగ్గించు, సౌండ్ పట్రా.
అంటే అన్ని తెలుసుకొని ఈ చివరిది లంకే తెంపలేదనుకో సైకలాజికల్గా, ఇది మళ్ళీ సంపుతుంది.
దీని నుంచి ఆల్రెడీ ప్యాక్ చేసి పెట్టేసి ఈ మీరు కాపాడకుండా పార్కులు నడిచేటప్పుడు ఎక్కడ కానీ మ్యాక్సిమం అసలు మా ఇద్దరు కలుసుకొని ఎడంగెడంగా నడుచుకొని
అందుకని అది అడగడానికి వచ్చిన.
ఫారెస్ట్లో ఇప్పుడు నడుస్తున్నప్పుడు సపరేట్.
తర్వాత కలుస్తారని మీకు తెలుసు కదా,
ఆహా ఆహా,
గురువు అంటే నేను అంటే
వాకింగ్ అయిపోయాక కలుస్తారు
ప్రాక్టీస్ చేస్తాం,
ఏది కూడా
కదా.
ప్రాక్టీస్ చేస్తాం, ప్రాక్టీస్.
ప్రాక్టీస్ చేయాలన్నది. నేనన్నాను ఈ మమకారం ఎంతవరకు ఈ మమకారాలు శాశ్వత అని
ప్రాక్టీస్ నిన్నంతా ప్రాక్టీస్ వీడియో కోసం చేశారు కదా, అది జరగలేదు కదా. ఇప్పుడు ప్రాక్టీస్లో రియల్ ప్రాక్టీస్ వేరు, రియాలిటీ వేరుగా ఉంది కదా. మరి ప్రాక్టీస్ ఊరికే మీ సాటిస్ఫాక్షన్
అంటే
అది వేరు.
కోసం చేస్తున్నారా?
అదే అంటే
అది ప్రాక్టీస్లోనే దాన్ని రియలైజ్ అవుతూ ఉంటారు కదా, ఓకే
సాటిస్ఫాక్షన్ కాదు,
ఫీల్ అవుతున్నాం.
రియలైజ్ అవుతున్నాం ఇది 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 కరెక్ట్ కాదు,
మేము లేకుండా
సింపుల్.
వాళ్ళు ఆల్రెడీ ఒక మాట చెప్పారు, ఇంతవరకు ఒకటి అనుకున్నారు, బట్ ఇప్పుడు తెలుస్తుంది సపరేట్ బీయింగ్స్, సపరేట్ అండర్స్టాండింగ్స్.
ఇప్పుడు నువ్వు ఉండే వరకు ఉండవు, నువ్వు వెళ్ళిపోయినాక నా వాటర్ బాటిల్ నేను నింపుకుంటా, నా బ్యాగులు నేను మోసుకుంటా. నిన్ను మోసుకోమని చెప్పని నువ్వు మోస్తా ఉండవు. రియల్ అదే కాబట్టి నా బ్యాగ్ నేను మోసేట్లు ఉండాలా.
సో ఒకరు ఉన్నా లేకపోయినా ఒకరు ఎవరికి వాళ్ళు పరిపూర్ణంగా ఉండడం అనేది ఒక స్థితి ఉంది.
ఎస్, ఇప్పుడు నాకు నేను
కలిస్తేనే 100 కాదు, మీరు 100 మీరు 100 కలిస్తే అదొక 100 అంతే.
ఎస్ ఎస్ అంతే.
అట్లా
ఇప్పుడు నాకు
ఇది అద్భుతం, ఇది ప్రపంచానికి ఒక మెసేజ్.
ఇది అద్భుతం మెసేజ్ ఇది.
ఎందుకంటే నా భర్త రాలేకపోయినాడు, అమ్మా పడిపోయాడు బస్ కింద టెన్షన్ అయిపోయా, అందరికి ఫోన్ చేసి ఫోన్ ఎత్తలేదంటే అని బాత్రూంలో ఉండింటుంది, అడిగిపోయినాడు అడిగిపోయినాడు.
దాన్ని మీరు
ఇట్లా కొన్ని కోట్ల మందికి జరిగే ఆలోచనల్ని సింప్లిఫై చేసినాం మనం.
టెన్షన్స్. ఎస్,
దాంట్లో కొంచెం మీరు ఓపెన్గా మాట్లాడింటే చాలా అద్భుతం, అది మంచిదే.
ఇప్పటి వరకు మీరు చెప్పిన రకరకాల విషయాల్లో అత్యున్నతమైన ప్రమాణం కలిగిన ఈ 3 నిమిషాలే.
అది ఈ 3 నిమిషాలు
మేము ఆల్రెడీ 5 years నుంచి డిసైడ్ అయిపోయింది అంతా కూడా. ఓహో, మమకారాలకు
అది ప్రతి ఒక్కరికి
ఎవడో ఒకడు ముందు వెళ్ళొచ్చు, ఎవడో ఒకడు ముందు వాడి వికెట్ అవ్వచ్చు అనే సంగతి
దీని మీద పెట్టుకోకూడదు.
అది.
కరెక్ట్గా అర్థమైంది నాకు, అర్థమైంది. అంటే మేమేమనుకున్నామంటే మా తాతల ప్రకారం ఏంటంటే అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళు చిన్నోడు, మా చిన్న తాత కాడ నుంచి మరణం ఉంది. ఓహో నాకు ఫస్ట్ ఉందని నేను డిసైడ్ అయ్యా.
ఇప్పుడు మీకేమైనా జ్వరం వచ్చింది అనుకో, నేను అయ్యో స్వామి అని టెన్షన్ అయిపోతుంది. అట్లేం జరగదు.
లేదు లేదు.
అదేం లేదు,
అది కూడా అనుకోకూడదులే. అంటే
పూర్ణ అక్కడ పెట్టవా?
అక్కడ పెట్టి సార్ సార్ గురుగారు
నేను ఎలా అనుకుంటున్నాను అనే దానికన్నా మనకి శాంతి మంత్రం ఉంటుంది. ఒక పూర్ణం, ఒక హోల్ ఏదైతే ఉందో పరిపూర్ణమైంది, ఇంకొక పరిపూర్ణమైన దాంతో కలిసినా కూడా పరిపూర్ణమే అవుద్ది అని.
అంటే ఓం పూర్ణమిదం పూర్ణమదం పూర్ణాత్ పూర్ణమదచ్చతే, అదే సత్యము.
అది కూడా శుద్ధి వచ్చాము.
మీకు ఎవరికి వాళ్ళు మీరు పూర్ణంగా ఉన్నారు. ఇప్పుడు కలిసినా మళ్ళీ అదే పూర్ణం, కలవకపోయినా అదే పూర్ణం.
అదే పూర్ణం.
ఆ పూర్ణ స్థితిలో ఉంటే అదే పూర్ణం
ఇంకోటి, ఇద్దరు పోయినా అదే పూర్ణం ఉంటుంది.
అదే
ఉంటుంది.
మీరు ఇప్పుడు మనందరం కలిసి ఒక పూర్ణం
ఎందుకంటే మనం
ఆ పూర్ణం అనేది ట్రూత్.
ఎస్, ఎందుకంటే క్లైమాక్స్ మాట్లాడుతున్నాం అనమాట. క్లైమాక్స్ అంటే అందరూ కొంచెం యాక్సెప్ట్ చేయలేరు క్లైమాక్స్ని.
అదా అల్టిమేట్.
ఎందుకంటే సినిమా ఇంటర్వ్యూలు ఇంట్రడక్షన్ అంటే హీరో వచ్చి డ్యాన్స్లు వేసుకుంటాడు కానీ ఇంటర్వ్యూలు అంటే ఉంటుంది, కానీ క్లైమాక్స్ ఎవరు
అదే ట్రూత్ అసలు.
ఒక చిన్న
యాక్సెప్ట్ చేయలేరు.
అంటే ఈ వీడియో చూసే చాలా మంది క్లైమాక్స్ మీ ముందనే జరిగిపోతాయి, మీరేమో 100 ఏళ్ళు కొట్టేస్తారు స్వామి.
అంటే మానసికమైన attachment అనారోగ్య లక్షణం.
ఎస్, రియల్గా మేము
ఉన్నప్పుడు కలిసి ఉందాం.
అంతే.
నేను దీనికి ఒక ఫార్ములా కనిపెట్టినా,
నిజంగా ఫీల్ అయ్యాం కదా.
చెప్పండి గురు.
అంటే అదే ఇప్పుడు చేతులు తాళ్ళు పట్టుకోవాలి, ఇదే మీ మైండ్ బేసికల్లీ. కలిసినప్పుడు తాడు భుజం మీద వేసి ఉండాలి, పోయినప్పుడు తాడు పీక్కొని పోవాలి, కానీ మెడ కట్టేయొద్దు.
సూపర్ సూపర్ సూపర్.
కట్టేస్తే ఖచ్చితంగా బాధిస్తుంది.
ఎస్, అద్భుతం అద్భుతం.
చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఈ చిన్న విషయం తెలుసుకోక they suffered immensely. ప్రపంచానికి దారి చూపించారు కానీ వాళ్ళు పాటించలే. అందుకని మీరు చెప్పిన రకరకాల విషయాలు రకరకాల పుస్తకాల్లోనివి, ఆశ్రమాల్లోనివి, ఇది మీకు ప్రత్యేకంగా మీకు సంబంధించింది ఇది.
మా ఇది ఏ గురి దగ్గర
ఎందుకంటే ఈ అనుభవం నాకు లేదు.
ఏ గురువు లేక అంటే రియల్గా అసలు లెగిస్తే కళ్ళు తెరిస్తే ఇద్దరు కనిపించాలి మేము అసలు.
లేదు ఇది.
అది ఏ ఫంక్షన్ మా వైఫులు గీఫులు ఫంక్షన్ ఎవరు రారు వాళ్ళు, వీళ్ళిద్దరు పోయి మమ్మల్ని చేయాల్సి ఉంది కానీ వాళ్ళు ఫంక్షన్ రారు, మా సినిమాకి రారు, పార్కు రారు, మాతోటి ఏ టూర్ చేయరు వాళ్ళు. Thanks ఈ సందర్భంగా మా వైఫులకి thanks.
మరంటే వాళ్ళ త్యాగం కాబట్టి ఇలా ఉన్నాం.
వాళ్ళు త్యాగం కావచ్చు ఏమవచ్చు, రియల్గా సార్
అయ్యో
అసలు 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 గోది కాదు. మాకు ఫస్ట్ పెళ్లి చేసుకునే ముందు పెళ్ళి టెన్షన్ చేసుకుందాం అనుకున్నాం.
ఇది మాలా కలిసి ఉంటారేమోనని.
కలిసి విడగొడతారేమో అంటే శబ్దం అన్నోళ్ళు, రే ఇప్పుడు ఇలా ఉండారు మీరు, పెళ్ళి అయిపోతే నా ఆడవాళ్ళు ముందు ఇడిపోతారు, బద్దలు కొడతారు.
అయితే మహా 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 రాజులు ఇడిపోయారు మీరంటే టెన్షన్, పెళ్లి కూడా అవసరమా లేదని డౌట్ వచ్చింది కొన్నాళ్ళు. అది ఇడిపోవడానికి పెళ్ళి అవసరమా అనేది వచ్చిన డౌట్ కదా, కలిసి ఉండడానికి పెళ్లి కానీ అంటే ఎడగొడతారని టెన్షన్ పడ్డాం.
ఆ తర్వాత టెన్షన్ ప్రయత్నించాము
టిన్సును తమిళనాడు కేరళ కూడా వెళ్ళాము, కర్ణాటకలో చూసాము.
వాళ్ళ
మొత్తము సముద్రంలో గాలం వేసినారు.
మాకు ఫస్ట్ నుంచి ఏంటంటే అసలు అంటే మన క్యాస్ట్ మన ఊరు వాళ్ళని చేసుకోవాలనే ఉద్దేశం కాదు, టోటల్ ఎక్కడైనా చేసుకోవాలని చిన్న థాట్స్ ఉంది.
మనిషి అయితే చాలు.
మనిషి సార్.
ఫస్ట్ క్యాస్ట్ ఫీలింగ్ అట్లా మాకు లేదు.
తర్వాత అప్పుడు ఏంటంటే సార్ మేము చాలా మంచి వాళ్ళం అంటే వాళ్ళు అంటారు, ఏమంటే తాడి చెట్టు ఎక్కి మీరు మజ్జిగ తాగుతూ ఉంటే మేము ఎలా నమ్ముతాం అంటారు.
నమ్ముతాం సార్.
సినిమాలో ఉండి ఏమి లేదు
ఫైటర్లు అంటుంటారు అప్పుడు, ఫైటర్లు అంటే కొంచెం మేము పెళ్ళి 30 years ముందు, మొన్న పెళ్ళి 30 years అయింది పెళ్ళి. మా చెన్నైలో ఉండేవాళ్ళం అప్పుడు. ఫైటర్స్ అంటే డ్రింక్స్ కొట్టుకోవటాలు ఇలాంటి రౌడీసే ఎక్కువగా ఫామ్ అవుతారు మా ఫైటర్ యూనియన్కి.
అంతే అంతే అంతే.
ఆడకెళ్ళాక నేను సిగరెట్ తాగను, మందు తాగను, నేను పేకాట ఆడను అంటే మమ్మల్ని పక్కన పెట్టారు. రాజు మాస్టర్ మంచి ఇన్స్టెంట్. మా రాజు మాస్టర్ దగ్గర 2 సంవత్సరాలు వెళ్ళాము. ఫైటర్స్ అందరికీ వాళ్ళు కంపెనీ ఇవ్వట్లేదు. మేము మందు పార్టీ అందరూ తాగుతున్నారు, మేము తాగట్లేదు అనగా రాజు మాస్టర్ దగ్గరికి వచ్చారు. వీళ్ళు మా దగ్గర పేకాట ఆడట్లేదు, మందు తాగట్లేదు, కంపెనీ ఇవ్వట్లేదు, ఈ కానీ సందం లేకుండా అవ్వట్లేదు.
అంటే జోకు లేకుండా నవ్వుతుంటారు. మాకు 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 చాలా వికారంగా ఉంటుంది.
సంబంధం లేకుండా నవ్వడం లేదంట.
సంబంధం లేకుండా రాత్రి ఎట్లా పొద్దున్నే మందు తాగి పార్టీ కొట్టుకుంటారు, పొద్దున్నే వచ్చి హా నేను మందు తాగాను రా, వాడికి లేదని చెప్పాను రా అంటే ఇది ముందు తాగిన కూడా ఇది కూడా ఒక నవ్వేనా మీకు అనేది మాకు నేను నవ్వుకునేవాళ్ళే.
ఏం జోక్ అయితే అను నవ్వుకునేది. నేను
అది ఇది ఇంకో 2-3 ప్రశ్నలు ఇస్తా.
మీరేంటి మాట్లాడదు నీకంతే
ప్రదేశానికి ధ్యాన స్థితికి ఏమైనా సంబంధం ఉంటుందా?
వెళ్ళాం గురుగారు, వెళ్ళి చూసాం. కానీ మేము కొన్ని కొన్ని ప్లేసులు వెళ్తే బాగుంటుంది బాగుంటుంది అని చాలా చెబుతుంటే వెళ్ళి కూర్చున్నాం. కానీ ఏం తేడా, జీరో తేడా.
తేడా
మదర్ సాక్షి చెబుతున్నది, అనిపించి తెలుసుకున్నాం మే.
అది చూసినావా, ఎవడైతే ప్రాక్టికల్గా చూస్తాడో అక్కడి నుంచే రియల్ స్టేట్మెంట్ వస్తుంది.
సైలెన్స్ మీలోనే ఉంటే ఎక్కడొక స్పెషల్గా సైలెన్స్ ఏం దొరకదు అని.
ఇప్పుడు అరుణాచలం అంటే తెలియని ఒక దేశపు వాసికి తీసుకొచ్చి పెడితే అది మామూలు ఊర్లాగానే చూస్తాడు వాడు. అట్లాగే ఒక మామూలు ప్రదేశాన్ని కూడా ఇది చాలా మహిమాన్వితమైందని ఒక 100 ఏళ్ళు ప్రచారం చేస్తే వాడు ప్రిపేర్ అయ్యి వచ్చి ఎనర్జీని ఫీల్ అయ్యే పోతాడు. అంత my psychological preparation.
అంత మా సైకిల్ అనిపించింది కానీ పెద్ద ఏం లేదు.
కానీ ఒకటే చెప్పొచ్చు నేను, ఎక్కడ నీ వీలైతే ఒక చెట్టు వేసుకొని నీ తోటగా నువ్వుగా ఒక చెట్టు నాటి చిన్నగా నీళ్లు పోసి ఆ చెట్టు కింద కూర్చుంటే ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనిషికి అనేది నేను అంటున్నా.
అంతవరకు సాటిస్ఫాక్షన్.
అంతే,
ఎందుకంటే
అందరికీ పాసిబుల్ లేదు.
అందరికీ పాసిబుల్,
అందరూ పాసిబుల్ అయ్యేదే. నేను అనేది
గుళ్ళు గోపురాల యాత్రల కంటే కూడా
అందరికీ పాసిబుల్.
నీ వీలైతే ఒక పక్షి వచ్చి ఆలుద్ది, ఒక కాయ అది తింటది నీ వల్ల.
ఇది వీలైతే.
అంటే నీ కొంతమందికి దాన ధర్మం చేయలేని వాళ్ళు ఉంటారు కదా, ఇట్లానే ఏదన్నా
మీరు ఒక ఐకాన్ పెట్టుకున్నట్టు అక్కడ.
ప్రపూర్ణ అటు అటు సార్ కదా పెట్టు,
అంటే
సార్ సార్
నువ్వు యాక్టివ్ ఉండాలి.
మీరు ఒక ఐకాన్ ఏం పెట్టుకున్నారంటే మేము ఎదుగుతున్న చెట్టుతో పాటు మీరు కూడా ఎదుగుతున్నారు. చెట్టు ఎదుగుతుంది, మీరు ఎదుగుతున్నారు.
తర్వాత.